దేవుని నామము అన్యుల మధ్యలో దూషింపబడుతుంది, క్రైస్తవ్యాన్ని నవ్వుల పాలు చేస్తున్నారు, అవహేళన చేస్తున్నారు అని మనం అనుకుంటాం చూడండి. అది మతోన్మాదుల వల్ల కాదండి. ముందుగా మన క్రైస్తవ సేవకులు, సంఘ కాపరులము, సేవకులమని చెప్పేసి చెప్తున్న ఈ పాస్టర్లు చేస్తున్న ఈ పనికి మాలిన చేష్టల్ని బట్టి, బైబిల్ విరుద్ధ కార్యక్రమాల్ని బట్టి చూస్తున్నారు కదా ఈ వీడియోలో. ఇలాంటి వాటి వల్లనే కదా దేవుని నామము అన్యుల మధ్యలో చులకనవుతుంది. కాబట్టి ప్రియ క్రైస్తవుడా, తోటి సేవకుడా, నేను ప్రశ్నించొద్దు, నేను ఖండించొద్దు, మాట్లాడితే సేవకుల్ని దేవుడు చూసుకుంటాడు, తీర్పు తీర్చడం కోసం మనమెవరిమి అంటారు. మరి బైబిల్ చెప్తుందా ఈ బోధలు ఇలా కొట్టాలి, ఇలాంటి పాపిష్టి పనికి వాళ్ళ పనులు? కొంతమంది తొక్కడము, ఆ కొట్టడము, ఆ రకరకాలుగా చేస్తూ ఉన్నారు. అందుకే రోమా రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది, వ్రాయబడిన ప్రకారము మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. అన్యజనుల మధ్యను దూషింపబడుతున్నది ఎవరి వల్ల? ఇగో ఇలాంటి పాస్టర్ల వల్ల. ఇకనైనా క్రైస్తవుడా మేలుకో. ఇతర మతాల్ని ఇతరులను విమర్శించడం కంటే ముందుగా నీవు ఏ ఏదైతే ఫాలో అవుతున్నావో, అసలు బైబిల్ ఇలాంటి బోధని ప్రోత్సహిస్తుందా? బైబిల్లో ఇలా కొట్టమని ఉందా? బైబిల్లో ఇలాంటి ఆచారాలు పద్ధతులు ఉన్నాయా అని చెప్పేసి ఆలోచన చేయండి. ప్రతి సంఘములో ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, సంఘ పెద్ద ఇలాంటి దుర్బోధల్ని ఖండించకుంటే రాబో కాలంలో అన్యుల మధ్యలో బైబిల్ పట్టుకొని కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. ఎవరి వల్లనో తెలుసా? బయట వ్యక్తుల వల్ల కాదండి, మతోన్మాదుల వల్ల కాదండి. మతోన్మాదుల కంటే జైన్ డేంజర్, ఉగ్రవాదుల కంటే డేంజర్ ఈ క్రైస్తవ సేవకులమని చెప్పుకునే దుర్బోధకులే.